హాయ్ అండి, ఫైవ్ ల్యాక్స్ గోల్డ్ లోన్ని ఇలా కట్టి తీర్చేయండి. Forty four thousand four twenty four rupees వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ కడితే మనకి ఓవరాల్గా five lakhs thirty three thousand ninety two rupees అయితే కడతాము. Thirty three thousand ninety two rupees అయితే ఇంట్రెస్ట్ అవుతుంది. సో ఇలాగా ఫైవ్ ల్యాక్స్ అయితే క్లియర్ అయిపోయి గోల్డ్ లోన్ అనేది మనకి క్లియర్ అవుతుందన్నమాట. సో అలా కాకుండా వన్ ఇయర్లో అవసరం లేదు, టూ ఇయర్స్ అయినా త్రీ ఇయర్స్ అయినా మాకు ఓకే అనుకుంటే ఇక్కడ వచ్చేసి మీరు ఈ అమౌంట్ ఎక్కువ అనుకున్నారనుకోండి, forty four thousand four twenty four rupees ఎక్కువ అనిపిస్తే మీకు మంత్లీ టెన్ థౌజండ్ అలా ట్వంటీ థౌజండ్ అలా పెట్టుకోండి. సో అలా కడుతూ వచ్చేసారనుకోండి, మంత్లీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా కట్టడమో లేదంటే ఒకేసారి లంసంగా ఏదైనా అమౌంట్ వస్తే ఆ అమౌంట్ని గోల్డ్ లోన్ కట్టేస్తే మనకి త్వరగా అయితే గోల్డ్ లోన్ అనేది తీరిపోతూ ఉంటుంది. ఏ అమౌంట్ వచ్చినా ప్రిన్సిపల్ అమౌంట్లో మనం కడుతూ వచ్చేయాలి. సో మీరు బ్యాంక్లో అడిగి తెలుసుకోండి, మనం ప్రిన్సిపల్ అమౌంట్ ఎంత తగ్గింది, మాకు ఇంట్రెస్ట్ ఎంత పడుతుందని చెప్పి. సో ఇవన్నీ తెలుసుకొని త్వరగా అయితే గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేసేయచ్చు. సో ఇంతకీ ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ పెట్టండి. బాయ్.